నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్కని పాపము లేదా పుణ్యకర్మల యందు కూడా పాలు పంచుకోడు. జీవులు వివేకము అజ్ఞానము చే కప్పబడిపోవటం వలన వారు భ్రమకు లోనవుతున్నారు. భగవంతుడు ఏ ఒక్క పుణ్యం ఏ ఒక్కని పుణ్యపాపములకు బాధ్యుడు కాడు. ఈ విషయంలో భగవాని యొక్క పని మూడు అంచెలుగా ఉంటుంది. ఆయన జీవాత్మకు కర్మలు చేసే శక్తినిస్తాడు. మనకు ఇవ్వబడిన శక్తితో మనం పనులు చేయగానే మనం చేసిన దాన్ని నోట్ చేసుకుంటాడు. మనం చేసిన కర్మ చేసిన పనులు కర్మఫలాలను అందజేస్తాడు. మనం చేసిన కర్మ పనులకు కర్మఫలాలను అందజేస్తాడు. ప్రతి జీవాత్మకు తన సొంత నిర్ణయం ద్వారా మంచి లేదా చెడు పనులు చేయటానికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఆ స్వతంత్ర చిత్తయే సృష్టికేళికి మూలాధారం మరియు ఎన్నో జీవాత్మల మధ్య ఉన్న వైవిధ్యానికి మూల కారణం. ఒక క్రికెట్ మ్యాచ్లో అంపైర్ ఉంటుంది. భగవంతుని పని ఫలితములను ఇస్తూనే ఉంటాడు. నాలుగు పరుగులు, ఆరు పరుగులు, అతను అవుట్. అలా నిర్ణయాలకు అంపైర్ దోషుడిగా చేయలేము, ఎందుకంటే అవి ఆటగాడి ఆట తీరుని బట్టి ఉంటాయి. భగవంతుడు జీవులకు స్వతంత్ర చిత్తమును ఎందుకు ఇచ్చాడు అన్న సందేహం రావచ్చు. ఇది ఎందుకంటే భగవంతుడు అభిజ్ఞ సర్వాట్ సర్వ సర్వస్వతంత్రుడు కాబట్టి జీవాత్మ కూడా తన ఇంద్రియ మనోబుద్ధులను తన ఇష్టానుకూలం ఇష్టానుకూలంగా ఉపయోగించుకోవటంలో అణుమాత్ర స్వతంత్రత కలిగి ఉంటుంది. అంతేకాక స్వతంత్ర చిత్తం లేకుండా ప్రేమ ఉండదు. ఒక యంత్రము ప్రేమించలేదు, ఎందుకంటే దానికి నిర్ణయించుకునే స్వతంత్రత ఉండదు. స్వతంత్రంగా నిర్ణయించుకునే వ్యక్తిత్వానికే ప్రేమించగలిగే అవకాశం ఉంటుంది. ఆయన్ను మనం ప్రేమించాలనే ఉద్దేశంతోనే మనల్ని ఆ భగవంతుడు సృష్టించాడు కాబట్టి మనకు స్వతంత్ర చిత్తం ప్రసాదించాడు. మన స్వతంత్రత చిత్తమును వాడుకోవటం వలన మంచి లేదా చెడు కర్మలు చేయబడతాయి. అంతేకాని ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి తప్పు పట్టరాదు. అజ్ఞానంతో కొందరు జీవులు వారికి తమ కార్యకలాపములు చేసుకునే స్వేచ్ఛ తమకు ఉందని తెలుసుకోక తమ తప్పులకు భగవంతుణ్ణి బాధ్యుణ్ణిగా చేస్తారు. మరికొందరు స్వేచ్ఛాచిత్తము ఉందని తెలుసుకుంటారు, కానీ శారీరక అహంకారంలో కర్తృత్వ భావన కలిగి ఉంటారు.
ఇది కూడా అజ్ఞానానికి చిహ్నమే. ఈ అజ్ఞానాన్ని ఎట్లా నిర్మూలించుకోవాలో తదుపరి శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.